భయపడకు, చెయ్యి దెబ్బ తగిలింది. అది ఉంచాలి.
కొట్టిందా?
అలా అంటే పట్టుకుంటుంది. వచ్చిందా? అంతే.
Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. ఈ వ్యవసాయ భూములకు, ఇండ్లకు, ఇండ్ల ప్రహరీ గోడలకు సోలార్ ఫెన్సింగ్ అండి ఇది. ఎవరైనా వ్యవసాయ భూములకు సోలార్, వ్యవసాయ భూములకు కూడా సోలార్ వేసుకోవాలనుకుంటే డైరెక్ట్ నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. లేదంటే ఫుల్ డీటెయిల్స్ మీ వాట్సాప్ పెట్టండి. మీది ఎక్కడ ఏరియా, మీ ఫుల్ డీటెయిల్స్ మొత్తం నాకు వాట్సాప్ పెట్టండి. లేదంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేసినా పర్వాలేదు. ఇండ్లకైనా కూడా, వ్యవసాయ భూముల కాడికైనా, మోటార్లకైనా, బావిల కాడికైనా, లేదంటే చుట్టూ పొలాలకు కూడా సోలార్ ఫెన్సింగ్ కోసమైనా కూడా, దేనికోసమైనా కూడా కావాలంటే నాకు ఫోన్ చేయండి. ఇండ్లకైతేనేమో సబ్సిడీ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్లో 78,000 సబ్సిడీ వస్తుంది. ఇక కమర్షియల్కు, డొమెస్టిక్, అగ్రికల్చర్కి అయితేనేమో సబ్సిడీ రాదండి. మీరు ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయొచ్చు డైరెక్ట్. లేదంటే ఫుల్ డీటెయిల్స్ నాకు మొత్తమే నా వాట్సాప్ పెట్టండి. అంటే జిల్లా, మండలము, ఊరు, విలేజ్, అవి మీది అవన్నీ ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ పెట్టండి. Okay friends, thank you. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు ఫోన్ చేయండి. Okay friends, thank you. Direct land అమ్మే వాళ్ళు కానీ కొనే వాళ్ళు కానీ మాత్రమే ఫోన్ చేయండి. ఇప్పుడు ఇది అయితేనేమో సోలార్ కోసం అండి. సోలార్ మీకు ఎవరికైనా కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయండి. మీ వ్యవసాయ భూములకు కానీ, మోటార్లకు, బాయిల కాడికి కానీ, లేదంటే వీధి లైట్లకు కానీ, లేదంటే మీ ఇంటి పడారి గోడలకు ఇట్లా కానీ సోలార్ పెట్టుకోవాలనుకుంటే ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. మీ విలేజ్, మండలము, జిల్లా అవన్నీ నాకు ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేసినా పర్వాలేదు. డైరెక్ట్ అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. మీ టైం నా టైం వేస్ట్ చేసుకోవద్దు. Okay friends, thank you. Solar fencing ఇది మొత్తం వ్యవసాయ భూమికి సోలార్ ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకే, ఇట్లాంటివి మీకు కూడా కావాలంటే డైరెక్ట్ నా నెంబర్కి ఫోన్ చేయండి. లేదంటే ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Okay friends, thank you.
చేసినాడు అది ఎట్లయితుంది ఏం కదా అని.
గమ్మున గమ్మున.
ఏ బాబురా బాబురా.
ఇది ఎక్కువ.
చెటా అంటదా బాబు.